Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు brahmasri subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, దశ మహావిద్యలు అనేది ఈ మధ్య బాగా వినికిడి వినిపిస్తుంది. అసలు దీని ప్రత్యేకత ఏంటి, ఎవరు చేయించుకోవాలి, చేయించుకునే విధానంలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి చెప్తున్నారు, ఏది ఫాలో అవ్వాలి, అసలు దేనికి చేయించుకోవాలి గురుగారు దశ మహావిద్యలు అనేది?
అవునమ్మా. అవునమ్మా. తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్సై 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 నమో నమః. చాలా పెద్ద ప్రశ్న. ఎందుకు అనంటే దశ మహావిద్య అనేటటువంటి పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంటుంది.
అవును.
ఎందుకు అని అంటే గనక యావత్ భూమండలంలో ఈ ప్రపంచంలో ఏ పనినైనా సరే అతి సులువుగా, అతి శీఘ్రముగా, అతి తొందరగా నెరవేర్చుకోవాలి అని అనుకుంటే గనక దానికి దశమహావిద్య ఉపాసన అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటి ఉపాసన.
ఓకే.
ఎందుకు అంటే దశ మహావిద్య అనేటటువంటి దానికి అర్థం ఏంటి అంటే దశాన్ ఇతి మహావిద్య అంటే 10 రకాలైనటువంటి తల్లులను ఏకకాలంలో అంటే ఒకే సమయంలో ఆరాధించే విద్యయే దశ మహావిద్య అని అర్థము. ఇందులో 10 రకాలైనటువంటి అమ్మవార్లను ఆరాధించడము అంటే అంత సులువైనటువంటి విషయం కాదు.
ఓకే.
ఇక్కడ ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క విధానాన్ని మన ధర్మం ఆచరింపజేసింది. ఈ దశ మహావిద్యలు పూర్తిగా వామాచారానికి సంబంధించినటువంటి విధానాలతో కూడి ఉన్నటువంటిదే ఈ దశ మహావిద్య యొక్క విధానం. ఇందులో చాలా అమ్మవార్లు అంటే 10 రకాలైనటువంటి అమ్మవార్లతో పాటు దీనికి ఉపాంత అమ్మవార్లు కూడా ఉంటారు. ఇది చాలామందికి తెలియదు.
ఓకే.
కేవలం దశమహావిద్య అంటే 10 రకాలైనటువంటి అమ్మవార్లను మాత్రమే పూజ చేసుకోవాలి. కాళీ, తార, చిన్నమస్త, భగళాముఖి, రాజశ్యామల, రాజమాతంగి, అలాగే ధూమావతి, ఇవన్నీ కూడా దశమహావిద్యలకు సంబంధించినటువంటి అమ్మవార్లు. దీనికి తగినటువంటి విధానంగా ఉపాంత అమ్మవార్లు కూడా ఉంటారు.
ఓకే.
దాని ఉపపీఠములు అని అంటూ ఉంటారు. అయితే దీనిలో చాలా ప్రధానంగా మనము ఇప్పుడు ఆచరణలో ఉండవలసినటువంటి విధానాలు, చాలామంది ఆచరించే విధానాలు ఎక్కువగా అంటే ప్రతి ఒక్కరికి తెలిసినటువంటివి ఏంటి అంటే కేవలం రాజశ్యామల యాగాలు, భగళాముఖి యాగాలు, కాళీ యాగాలు, ఇవి మాత్రమే ప్రధానంగా తెలుస్తాయి.
అవును. అవును.
కానీ దీంట్లో ఆచరించేటటువంటి విధానాలు కొన్ని వందల సంఖ్యలో ఉంటాయి యాగాలు. ఈ కేవలం 10 మాత్రమే కాదు దేవతలు, దానికి ఉపాంత దేవతలు కూడా ఉంటూ ఉంటారు.
ఆ దేవతలను కూడా ఆరాధిస్తేనే ఈ దశ మహావిద్యలకు పూర్తి యొక్క సాకారం అనేటటువంటిది ఆ వ్యక్తికి కలుగుతుంది.
చాలా పెద్ద సబ్జెక్ట్.
చాలా ఇది చెప్పుకుంటూ పోతే ఒక నెల రోజుల వరకు దీని సబ్జెక్ట్ చెప్పుకుంటూ వెళ్ళిపోతానమ్మా.
ఓకే.
కానీ మనకు అంత సమయం లేదు కాబట్టి మనం దీని గురించి మనకున్న సమయంలో ఎంత తెలుసుకోవాలో అంతవరకు చెప్తాను. అయితే దశ మహావిద్యలు ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతితో ఆచరిస్తూ ఉంటారు. దీనికి 3 పద్ధతులు ఉన్నాయి. ఒకటి వామాచార పద్ధతి, 2 దక్షిణాచార పద్ధతి, 3 కౌళాచార పద్ధతి అని అంటూ ఉంటాము. వామాచార పద్ధతి అంటే ఏంటంటే పూర్తిగా భిన్నమైనటువంటి పద్ధతి. అది కేవలం ఎడమ చేతితోను మాత్రమే పూజ చేస్తూ ఉంటాము. ఇక్కడ ఎడమ చేతు దేనికి వాడతాము? అపరానికి వాడతాము. అలాగే ఈ యొక్క దశ మహావిద్యలలో వామాచార పద్ధతికి మాత్రమే ఎడమ చేతిని మనం వాడుతూ ఉంటాం. అంటే పసుపు కుంకుమ వేసినా కానీ, మద్యము మాంసము పెట్టినా కానీ, లేదా మనము ఆ అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా క్రతువులు చేయాలంటే కేవలం ఎడమ చేతే వాడాలి, కుడి చేతి వాడకూడదు.
ఓకే. ఓకే.
అలాగే దక్షిణాచార పద్ధతి అంటాం. దక్షిణాచార పద్ధతిలో ఏంటి? కేవలం కుడి చేతినే వాడతాం, ఎడమ చేతిని వాడము. అంటే మనము దక్షిణాచార పద్ధతి అంటే సాత్వికమైనటువంటి పద్ధతి. మామూలుగా మనం అమ్మవారికి ఎలాంటి పూజలు చేసే పూలు, పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయలు, మంచి మంచి నైవేద్యాలు ఇలాంటివి పెట్టేయడంలో దక్షిణాచార పద్ధతి అంటాం. వామాచార పద్ధతిలో పంచమకారాలు ఉంటాయి. అంటే మద్యము, మాంసము, మైథునము, అలాగే ఈ యొక్క మాంసపు కృతులతో చేసినటువంటి పదార్థములు ఇవన్నీ కూడా ఆ యొక్క పద్ధతిలో ఉంటాయి. కౌలాచార పద్ధతిలో ఏం చేస్తాము? రెండు చేతులతో పూజిస్తాము.
ఓకే.
వామాచారానికి ఒక ఎడమ చేతు, దక్షిణాచారానికి కుడి చేతు. కానీ కౌలాచార పద్ధతి అనేటటువంటిది రెండు పద్ధతులతో, అంటే రెండు చేతులతో ఆచరించేటటువంటి పద్ధతే కౌలాచార పద్ధతి. అందుకే ఈ
మినిమం
విధానాలన్నీ కూడా ధర్మాచరణ పద్ధతిలో, కార్యాచరణ పద్ధతిలో అనేక విధాలుగా చెప్పడం జరిగింది. కానీ దశమహావిద్య చేసుకోవాలి అంటే అంత క్యాపబిలిటీ ఉన్నటువంటి మనుషులు కావాలి, అంత ధనం పెట్టేటటువంటి మనుషులు కావాలి.
అవును.
ఇది ఏదో ఆషామాషి చాలా నియమంగా ఉంటుంది.
చేసే పద్ధతి కూడా చాలా. అవును.
దీంట్లో మళ్ళీ ఈ మూడు పద్ధతులు వాళ్ళకి చెప్తాము. మీరు వామాచారం చేసుకుంటారా, దక్షిణాచారం చేసుకుంటారా, కౌలాచారం చేసుకుంటారా అనేటటువంటిది మీకే వదిలేసి, ఎందుకంటే వాళ్ళు ఆచరించే పద్ధతిని మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చేయడం మాత్రమే మా కర్తవ్యం, ఆచరించడం అనేటటువంటిది మీ కర్తవ్యం. కాబట్టి మూడు పద్ధతులు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము, దానికి తగినటువంటి విధంగా వాళ్ళు ఆచరణ చేసుకోవాలి. మళ్ళీ ఇది చాలా డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవహారం.
ఓకే.
మామూలుగా మనం సింపుల్గా పూజ చేసేటటువంటి విధానాలు, మామూలు సింపుల్గా యజ్ఞయాగాదులు చేసినటువంటి దానికి సంబంధించినటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం, ఇది దాదాపుగా లక్షలలో కూడుకున్నటువంటి వ్యవహారం.
ఓకే.
కానీ తప్పకుండా రిజల్ట్ కూడా అదే రకంగా ఉంటుందమ్మా.
రిజల్ట్ కూడా అలానే ఉంటుందా?
అంటే ఇది కాదు, ఇది లేదు, ఇది రాదు అనే మాట ఈ దశ మహావిద్యలలో ఉండదు. ఎంత పెద్ద జటిలమైన సమస్య అయినా సరే, ఏది కావాలనుకున్నా సరే, నిజంగా చెప్తున్నాను కదమ్మా, ఒక్క అమ్మవారి ఆరాధన చేసినా పంచభూతాలను కంట్రోల్ చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ దశ మహావిద్యలకు ఉన్నాయి. అది ఎప్పుడు కేవలం ఒక్క అమ్మవారిని నువ్వు దశ మహావిద్యలు ఏదో ఒక్క అమ్మవారిని ఉపాసన చేసుకో, ఒక్క అమ్మవారిని నువ్వు ఆరాధన చేసుకో, పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం వీటన్నిటినీ కూడా కంట్రోల్ చేసే క్యాపబిలిటీ శక్తి ఆ వ్యక్తిలో వచ్చేస్తుంది.
ఓకే.
అంత గొప్పనైనటువంటిది విశేషమైనటువంటి క్రతు ఈ దశ మహావిద్య. ఇది చాలా మట్టుకు ఎవరు చేసుకుంటారంటే గొప్ప గొప్పనైనటువంటి వాళ్ళు. అంటే దశ మహావిద్యలు చేసుకోవాలి అంటే దానికి సరిపడ సమస్య కూడా వాళ్ళకు ఉండాలి. అంటే జీవితంలో సమస్యకు తగ్గినటువంటి పరిష్కారము వేదమునందు, శాస్త్రమునందు, జ్యోతిష్యమునందు ప్రతి ఒక్క దానిలో మనకు ఆ భగవంతుడు నిర్దేశించడం జరిగింది. కానీ ఈ దశ మహావిద్యలలో ఎలా ఉంటుందంటే నీ సమస్య నిజంగా జటిలమైనటువంటిది, ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే నీ సమస్యకి ఇక పరిష్కారం లేదు, దొరకడం లేదు అనుకున్నటువంటి సమయంలో అప్పుడు ఈ దశ మహావిద్యల జోలికి నువ్వు రావాలి. కానీ ప్రతి చిన్న చిన్న విషయానికి, చిన్న చిన్న వాటికి ఈ దశ మహావిద్యల జోలికి వెళ్ళకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది, ఎన్నో రకాలైనటువంటి విధానాలతో కూడుకున్నటువంటిది. ఇది దీంట్లో చాలా ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉంటాయి. ప్రత్యేకం అంటే మనం ప్రపంచంలో ఎక్కడా కూడా చూడనటువంటి వింతలు కూడా ఈ పూజలలో నిక్షిప్తమై ఉన్నాయి.
ఓకే.
ఇది చాలా మెంటల్గా ప్రిపేర్ కావాలి. మానసికంగా మెంటల్గా ప్రిపేర్ అయ్యే నువ్వు ఈ దశ మహావిద్యలలో అడుగు పెట్టాలి తప్ప నువ్వు చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న ఇబ్బందులకు నేను దశ మహావిద్య చేసుకుంటానండి, నేను అది చేసుకుంటాను, ఇవన్నీ కాదు. దశ మహావిద్యలు అంటే నువ్వు చేసుకోగలిగినటువంటి క్యాపబిలిటీ, నువ్వు చేసుకోగలిగినటువంటి ధనము నీ దగ్గర ఉంది అంటేనే దీంట్లో అడుగు పెట్టాలి తప్ప అలాంటి సమస్య అది చాలా జటిలమైనటువంటి సమస్య.
అలాంటి సమస్య కూడా ఉండదు.
నేను ప్రపంచంలో అన్నీ తిరిగానండి, ఆ యాగం చేశాను, ఈ యాగం చేశాను, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళానండి, నాకైనా ఫలితం మాత్రం జీరో, శూన్యము అని అనుకుంటే అప్పుడు వీటి జోలికి వచ్చి నీ సమస్య ఏంటి అని తెలుసుకున్న తర్వాత నీకు దశమహావిద్యలలో ఏ విద్య చేస్తే నీ సమస్య పరిష్కారం అవుతుంది అని తెలుసుకున్నటువంటిదే ఈ దశ మహావిద్య.
ఓకే.
ఇందులో చాలా అంతర్గత విషయాలు చాలా ఉన్నాయమ్మా. ఇవి మామూలుగా అందరికీ తెలియడం కోసము నీ సమస్య జటిలమైనటువంటిది, కష్టతరమైనటువంటిది అయ్యి ఉంటే అప్పుడు నువ్వు ఈ యొక్క దశమహావిద్యల్ని ఎంచుకుంటే అప్పుడు నీ సమస్యకు పరిష్కారంతో పాటు నువ్వు పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడగలిగేటటువంటి శక్తి నీకు కలుగుతుంది. అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ఎల్లకాలం నీతో ఉంటుందమ్మా.
చాలా పవర్ఫుల్.
చాలా పవర్ఫుల్ కాదు అది, ఒక ట్రాన్స్ఫరం కూడా కాదు, అది ఒక విద్యుత్ శక్తి అది. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక విద్యుత్ శక్తి ఎక్కడి నుంచి తయారవుతుంది, ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది అని తెలుసుకోవడానికి ఎలాగైతే ఉంటుందో అలాగే అమ్మవారి యొక్క మూలమైనటువంటి శక్తి దశమహావిద్యల నుంచే బయటకు వస్తుంది. ఆ శక్తే నలుమూలలా వ్యాపించి ప్రపంచ మానవాళికి ఉపయోగపడేటటువంటి ఒక ట్రాన్స్ఫార్మర్లా అది ఎప్పటికీ కూడా పనిచేస్తూనే ఉంటుంది. కాబట్టి అంత గొప్పనైనటువంటి శక్తి కలిగినటువంటిది ఈ దశ మహావిద్య. ఇది చాలా పెద్ద పెద్ద సమస్యలకు మాత్రమే ఈ దశ మహావిద్య వర్తిస్తుంది తప్ప చిన్న చిన్న సమస్యలకు చేయకూడదు. ఒకవేళ చేసినా అంత చిన్న సమస్యకు ఇంత పెద్ద పూజ ఏమీ అవసరం లేదు.
అవసరం లేదు.
ఎందుకంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం అమ్మ. చాలామంది చాలా చాలా ఖర్చు, నేనే ఖర్చు అంటే ఎందుకంటే నా రెమెడీసే చాలా అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి రెమెడీస్.
మీరే ఖర్చుతో అంటున్నారంటే చాలా ఖర్చు అవుతుంది. అదే. అవును.
అంటే నేనే ఖర్చు అంటున్నానంటే అది ఎదుటి వ్యక్తి బేర్ చేసేటటువంటి విషయం కూడా అతని దగ్గర ఉండాలి.
అవును. అవును.
ఎందుకంటే ఓపెన్గా చెప్పాలి అని అంటే కనుక, ఎందుకంటే ఆ దశమహావిద్యలు ఆచరిస్తున్నాము అంటే మెంటల్గా ఫిజికల్గా అతను స్ట్రాంగ్ అయి ఉంటేనే మనం ఈ విద్యను ఆచరించాలి.
ఓపెన్గా చెప్తున్నారు.
ఈ విద్యలో వశీకరణ చేసుకోవచ్చు, మనం ప్రపంచంలో ఏది కావాలనుకున్నా కోరుకున్నది మనం వశం చేసుకోవచ్చు. అలాగే విద్య పరంగా, వైద్యం పరంగా, ఆయుర్వేదిక పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, అభివృద్ధి పరంగా, జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలనుకున్న, రాజకీయాలలో విజయం సాధించాలన్నా, ఒక ఇండస్ట్రీలో నిలబెట్టుకోవాలనుకున్న దశ మహావిద్యకు మించినటువంటి మూలము ఇంకా సృష్టిలో కాదు, యావత్ ప్రపంచం ఈ భూమండలంలో ఎక్కడా కూడా లేదమ్మా. అంత విశేషమైనటువంటిది ఈ దశ మహావిద్య యొక్క అంతర్గత విహితము.
ఒక రకంగా మంచిదే, పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం అయితే ఉంది.
చాలా మంచి దశ మహావిద్య, చెడ్డదని కాదు, చాలా విశేషమైనటువంటిది, ఉత్కృష్టమైనటువంటిది. ఎంత పెద్ద జటిలమైనటువంటి సమస్యనైనా ఇట్టే చిటికెలో పరిష్కరింపజేసుకునేటటువంటిదే ఈ దశ మహావిద్య. ఇందులో మళ్ళీ ఉపాంత విద్యలు ఉంటాయి, మళ్ళా అంతర్గత విద్యలు ఉంటాయి, ఎన్నో రకాల. ఇవి చాలామందికి తెలియదు.
అవును.
దశ మహావిద్య అంటే తారాదేవి, చిన్నమస్తాదేవి, భగళాముఖి, రాజశ్యామల, కమలాత్మిక, నెగిటివ్ వేలోకి వెళుతుంది.
కొంచెం నెగటివ్ వేలోకి వెళ్ళి ఆలోచిస్తారు.
కానీ ఆచరించే పద్ధతి పాజిటివ్, నెగిటివ్ రెండు రకాలుగా ఉన్నాయి.
అవును. అవును.
మధ్యము మాంసముతో చేయవలసినటువంటివి ఉన్నాయి, పూలు పళ్ళతో చేయవలసినటువంటివి కొన్ని ఉన్నాయి. ఈ రెండూ లేకుండా యంత్ర విధానంతోనే మంత్రముతోనే చేసేటటువంటి విధానాలు కూడా ఉన్నాయమ్మా. అవి కరెక్ట్గా ఆచరణ చేసేటటువంటి వాళ్ళు ఉండి నిజంగా దాని గురించి పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే అది ఆచరణ చేసుకోవాలి.
అవును. అవును.
కానీ డబ్బులు వస్తున్నాయి కదా, దీనిని నొక్కేద్దాము, వీళ్ళకు దీనికి ఒక 10 లక్షలు చెప్పేద్దాము, 20 లక్షలు చెప్పేద్దాము, మనం ఆచరిద్దాము అని ఆలోచన చేశారనుకోండి, నువ్వు 10 లక్షల గురించి ఆశపడితే నీ దగ్గర నుంచి ఆ తల్లి 10 కోట్లు తీసుకుంటుంది.
అవును. చేయడానికి కూడా ఒక అర్హత అన్నీ ఉండాలి. <chuckles>
కాబట్టి అలా కాకుండా ధర్మబద్ధమైనటువంటిది, న్యాయబద్ధమైనటువంటిది, ఆ వ్యక్తికి నిజంగా ఇది చేయడం వల్ల నీకు మేలు జరుగుతుంది అనేటటువంటి పరిస్థితి నిజంగా ఆ తల్లి గనక మనకు చెప్తే తప్పకుండా ఆ విధానాన్ని ఆచరించి ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఆ వ్యక్తికి కలిగిస్తేనే దాని యొక్క ప్రయోజనం కలుగుతుందమ్మా.
చాలా వివరంగా చెప్పారు గురుగారు. దశమహావిద్యలు అంటే చాలా మంది మీరు అన్నట్టు చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి రకరకాల థాట్స్ ఉంటాయి.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి వెళ్తూ ఉంటారు.
చాలా వివరంగా చెప్పారు మీరు.
అవునమ్మా.
ఎవరు చేయించుకోవాలి, ఎంత ఖర్చు, ఇవన్నీ కూడా చెప్పారు.
అవునమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే.